నమస్కారం, AV9TV news కి స్వాగతం. గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు గోదావరి వరద పెరిగి విలీన ముంపు మండలాలను వేలేరుపాడు, కుక్కునూరు మండలంలోని పలు గ్రామాలు పూర్తిగా నీట మునిగాయి. చాలా గ్రామాలకు రాకపోకలేక తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. దీంతో పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు, జంగారెడ్డిగూడెం ఆర్డీఓ అంతయ్య, వేలేరుపాడు, కుక్కునూరు మండలాల తహసీల్దార్లను అప్రమత్తం చేసి అధికార సిబ్బంది మొత్తం గ్రామాలలో ఉండి ప్రజలకు ఇబ్బంది లేకుండా సహాయక చర్యలు చేపట్టాలని ఆదేశించారు.
రండి, అక్కడ రండి.
మన కొయ్యలు కూడా ఎంఆర్ఓ గారు.
మరి ఫోటో కోసం కదా, నార్మల్గా ఇచ్చేయండి, ర్యాండమ్గా.
వెనక్కి వెళ్తే మొత్తం పడతాయి.
ఇది మొత్తం తీయండి. వీడియో కూడా తీయండి.
మీరు అట్లాగే పంచదార, కందిపప్పు, కూరగాయలు, నాలుగు రకాల కూరగాయలు, ఇవన్నీ కూడా ప్రతి కుటుంబానికి ఇవ్వమని మన ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు పంపించారు. అమ్మా, మీరందరూ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా అందరూ సమానంగా పంచుకోండి.
పంచుకోండి. ఇంకా మిగిలిన
తర్వాత మీరు R&R package గురించి ఇందాక చెప్పారు కదా, అవన్నీ కూడా ఈ ఫ్లడ్డింగ్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి రెవెన్యూ డిపార్ట్మెంట్
వెజిటేబుల్స్ ఒక 3 కేజెస్
అడిగారు ఏది 2014 2019 టీడీపీ హయాంలో అప్పుడు ప్రభుత్వం మారకపోతే ఖచ్చితంగా మీ అందరికి న్యాయం జరిగింది. మళ్ళీ 5 సంవత్సరాలు మీరు అనేక ఇబ్బందులు పడ్డారు తెలుసు కదా. అవన్నీ కూడా ఈసారి మీ అందరి దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వాన్ని మళ్ళీ మార్చారు కాబట్టి తప్పకుండా మీ నిర్వాసితులందరికీ కూడా న్యాయం జరిగింది.
ఏమండి?
ఈరోజు కుకునూరు, వేలేరుపాడు ముంపు గురైనటువంటి ప్రాంతాలని ఆర్డీఓ గారు, పీడీ గారు, ఎంఆర్ఓలు, పోలీస్ శాఖ వారు, అలాగే రవికుమార్ గారు, మండల అధ్యక్షులు, అలాగే కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు ఆ గ్రామాలని మేము సందర్శించడం జరుగుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఒక్కొక్క కుటుంబానికి 25 కేజీలు బియ్యం, మంచి నూనె కేజీ, కందిపప్పు కేజీ, ఆయిల్ ప్యాకెట్ కేజీ, 5 రకాల కూరగాయలు, ఉల్లిపాయలు, ఇవన్నీ కూడా ప్రతి కుటుంబానికి ఇవ్వమని ఆదేశించడం జరిగింది ముఖ్యమంత్రి గారు. దాన్ని ఉద్దేశించి ఈరోజు
మొత్తం 9 గ్రామాలు సార్. ఇప్పుడు సెకండ్ వార్డు 1494 కుటుంబాలు సార్.
సెకండ్ 9 గ్రామాలకి 1494 కుటుంబాలకి ఈరోజు ప్రభుత్వం తరఫున ఇవి అందించడం జరుగుతుంది. అలాగే గత 2 నెలల నుంచి వచ్చేటువంటి వరదలకి ప్రభుత్వం యంత్రాంగం మొత్తం అప్రమత్తమైంది. ప్రతి ఒక్క గ్రామాన్ని ఒక్క ప్రాణం పోకోకుండా, ఒక్క నష్టం జరగకోకుండా కంటికి రెప్పలాగా ఇక్కడ అధికారులు అలాగే నాయకులు అందరూ కూడా కంటికి రెప్పలాగా ఈ గ్రామాలను కాపాడటం జరుగుతుంది. అలాగే గత ప్రభుత్వాలు చూసుకున్నట్లయితే ఏదైతే వరద ప్రాంతం అయిపోయి అంత నష్టం జరిగిన తర్వాత వచ్చి పరామర్శించి వాళ్ళకి తోచినటువంటి ఏదో కంటి తుడుపులేక సహాయం చేసేవాళ్ళు. కానీ ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వరదని ముందుగానే గ్రహించి ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలని ఎక్కడ నష్టం జరగకోకుండా వాళ్ళని అప్రమత్తం చేసి వాళ్ళకి ఏదైతే 10 రోజులకు సరిపడేటువంటి అన్ని నిత్యావసర సరుకులు కానీ, బియ్యం కానీ, అలాగే మొన్న జరిగినటువంటి వరద పోస్ట్ ఫ్లడ్కి 3000 రూపాయలు ప్రతి కుటుంబానికి కూడా ప్రభుత్వం ద్వారా అందించడం జరిగింది. ఇలాగా ఈరోజు అప్రమత్తమై ఏ ఒక్క ప్రాణం పోకుండా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. అలాగే అధికారులందరూ కూడా అప్రమత్తమయ్యారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈరోజు ఒకటే అడుగుతున్నారు, మాకు ప్యాకేజ్ ఇవ్వండి, ప్యాకేజ్ ఇచ్చి మమ్మల్ని ఇక్కడ నుంచి తరలించండి, మేము స్వచ్ఛందంగా వెళ్ళిపోతామని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తప్పకుండా ఏదైతే 2024 ఎన్నికలు జరిగినటువంటి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి గెలిస్తే తప్పకుండా పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకు న్యాయం జరుగుద్దని మేము ఆ రోజు హామీ ఇచ్చాం. కాబట్టి తప్పకుండా హామీ నెరవేర్చే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కేంద్రంతో మాట్లాడి ఆ ప్రత్యేకమైనటువంటి నిధులు తీసుకొచ్చి ఈరోజు నిర్వాసితులకు న్యాయం చేసే విధంగా మేము కృషి చేస్తున్నాం. తప్పకుండా మళ్ళీ సీజన్ కల్లా ఏదైతే వీరికి నష్టపరిహారం అందించి వీళ్ళని ఇక్కడి నుంచి తరలించాలి అనేది ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. తప్పకుండా ఆ దిశగా మేము అడుగులు వేస్తున్నాం. అలాగే వీరందరికీ కూడా ఏ సమస్య వచ్చినా సరే ఇక్కడ ఉన్నటువంటి అధికారులకి, అంటే ఇంత ఈ 2 మండలాల్లో కొంతమందికి ఏమాత్రం మిస్గైడ్ అయినా ఈ వెంటనే అధికారులకు తెలియజేయమని చెప్పడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఇంత మిస్గైడ్ జరగకోకుండా ప్రతి ఒక్కరికి అందరికి కూడా ఈ నిత్యావసర సరుకులు, రైస్ ఇవన్నీ కూడా అందించేటువంటి ఏర్పాటు అధికారులందరూ కూడా దగ్గరుండి చూస్తున్నారు. తప్పకుండా వీరందరికీ కూడా మేము ఎల్లవేళలా ఇక్కడ ఉంటూ వారిని కాపాడుకుంటూ వస్తున్నాం. ఈరోజు అది అధికార యంత్రాంగం, అలాగే నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ ఫ్లడ్డింగ్ కోసం అహర్నిశలు, అలాగే ఈరోజు మూడో ప్రమాద హెచ్చరిక ఉన్నా కూడా మేము బోట్స్లో రావడం జరిగింది. ఇక్కడ వీళ్ళకి ఎలాంటి సదుపాయాలు లేవు, ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు అని తెలుసుకోవడానికి మేము అధికార యంత్రాంగం మేము అందరం కూడా కలిసి రావడం జరిగింది. వీరికి మరింత చేరువగా మేము ఉండే విధంగా తప్పకుండా వీరు అడిగినటువంటి ప్యాకేజీ మన ప్రభుత్వం ద్వారా అయ్యేటువంటి ఏర్పాట్లు మేము తీసుకుంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
గురువారం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు వేలేరుపాడు మండలంలోని 9 గ్రామాల ప్రజలకు ప్రభుత్వం అందించే నిత్యావసర సరుకులు బియ్యం, మంచి నూనె, కందిపప్పు, పంచదారతో పాటుగా అదనంగా కూరగాయలను వరద ముంపు బాధితులకు అందజేశారు. ఆయా గ్రామాలకు చెందిన కుంజ వీరబాబు, గుండారపు రాజమ్మ, కనగంటి ధనలక్ష్మి, మునిగల్ల లక్ష్మణరావు తదితరులు ఎమ్మెల్యే బాలరాజుకు తమ గోడు వినిపించుకున్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వంలో వరద బాధితులను ఆదుకునే నాథుడే ఉండేవాడు కాదని, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ముంపు మండలాల ప్రజలకు వరద ముంపు ప్రభావం లేకుండా ముందస్తు చర్యలు తీసుకున్నామని అన్నారు. 9 గ్రామాలలోని సుమారు 1494 కుటుంబాలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశామన్నారు. ముంపు గ్రామాల ప్రజలు ఎవరూ అధైర్యపడక్కర్లేదని, తమ ప్రభుత్వం మీకు అన్ని విధాలు అండగా ఉంటుందని ధైర్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్థాయి, డివిజన్ స్థాయి, మండల స్థాయి అధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.